పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక ఇండోర్ స్టేడియం నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జెండా ఊపి ప్రారంభించారు. ఓటర్గా నమోదు కావడం ప్రతి ఒక్కరికి గర్వకారణమని, ఓటు వేసే వ్యక్తి ప్రజాస్వామ్యానికి శక్తి అని ప్లకార్డ్స్ను చేతబట్టి నినాదాలతో విద్యార్థిని విద్యార్థులు ర్యాలీని కొనసాగించారు. ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద మానవహారంగా ఏర్పడి ఓటర్ దినోత్సవ ప్రతిజ్ఞను కలెక్టర్ చేయించారు. అనంతరం ర్యాలీ కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఓటర్ దినోత్సవ కార్యక్రమానికి చేరుకున్నారు. కార్యక్రమంలో joint collector Dhatri Reddy, D R O Visweswararao, deputy collector Devakidevi, R D O Achyuta Ambareesh, D R D A P D R Vijayaraju, D E O Venkatalakshmamma, D V I Prabhakar Rao, Setwell C E O Prabhakar Rao, housing P D G Satyanarayana, R W S S C R Trinath Babu, D S D O Srinivasarao, R I O Chandrasekhar, tahsildar Seshagiri, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ వి శ్రీదేవి, జిల్లా పరిశ్రమల కేంద్రం జీఎం సుబ్రహ్మణ్యేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు, కళాశాల పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చేత ఓటు ప్రతిజ్ఞ చేయించబడుతుంది. కలెక్టర్ ఓటర్లలో చైతన్యం తీసుకురావడం కోసం జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా మరి ర్యాలీ ప్రారంభమవుతుంది. స్థానిక ఇండోర్ స్టేడియం నుంచి మానవ మరి గౌరవ జిల్లా అధికారులంతా కూడా ఈ ర్యాలీతో పాటుగా ఈ పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా రంగవల్లుల పోటీ పాఠశాల కళాశాలల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించినటువంటి ఎపిక్ కార్డ్స్ అందజేయడం జరుగుతుంది.
We proud to be a voter, proud to be voters.
ఏదో రెండు మాటలు చెప్పు.
ఓటు వేసే వ్యక్తి, ఓటు వేసే వ్యక్తి, ఓటు హక్కు.
నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. Today this twenty twenty five National Voters Day theme అంటే "Nothing like voting, I vote for sure." So మామూలుగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎందుకు కండక్ట్ చేస్తామంటే, మనకు potential prospective voters seventeen to eighteen years కానీ, అందరికీ ఓటింగ్ గురించి అవగాహన కల్పించడానికి కానీ, న్యూ ఓటర్స్ని ఎన్రోల్ చేసుకోవడానికి కానీ మనం మామూలుగా ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తాము. సో ఇవాళ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మన జిల్లా సంబంధించి మనకు ఒక్క పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి, సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. మనకు total number of electors in the district sixteen lakh thirty seven thousand five hundred and fifty five voters ఉన్నారు. సో అందులో eighteen to nineteen young age voters ఇప్పుడు మొన్న చేసిన ఎస్ఎస్ఆర్ ప్రకారం మనకు twenty four thousand seven hundred and thirty five voters వచ్చారు. సో అందులో person with dis different abled voters nineteen thousand nine hundred and seventy ఉన్నారు. Thousand forty nine female electors enrolled against thousand. So మన జిల్లాలో ఫీమేల్ ఓటర్స్ మేల్ ఓటర్స్ కంటే ఎక్కువ ఉన్నారు. సో మనకి యూజువల్గా నాలుగు క్వాలిఫైయింగ్ డేట్స్లో మనకు గవ ఈసీఐ చెప్తున్నారు enrollment for eligible persons for enrollment. ఒకటి ఫస్ట్ జనవరి, అది మనం చేసాము. ఇంకా ఫస్ట్ ఏప్రిల్ ఉంది, ఫస్ట్ జూలై ఉంది, ఫస్ట్ అక్టోబర్ ఉంది. ఈ టైంలో సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. సో మనకు మూడు మార్గాల ఓటర్స్ని నమోదు చేసుకోవచ్చు. ఒకటి ఎన్విఎస్పి డాట్ ఇన్ అని వెబ్సైట్లో, ఇంకా ఒకటి ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఉంది, ఇంకా ఒకటి మన ఫిజికల్ ఫామ్స్ని లోకల్ బిఎల్ఓ, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే ఎవరి దగ్గరైనా అటాచ్ చేస్తారు. సో అలా చేయవచ్చు. అది కాకుండా ఏమైనా ఓటర్స్ కరెక్షన్ కానీ, మార్పులు చేర్పులు, వేరే any issues relating to voting, voters గురించి చేయాలంటే nineteen one nine five zero nineteen fifty call center మనం కలెక్టరేట్లో నడిపిస్తున్నాము. సో అందులో కూడా కాల్ చేసేసి ఎవరికైనా ఏమైనా క్లారిటీ కావాలి ఓటర్స్ గురించి అంటే మీరు చేసుకోవచ్చు. సో ఎన్ఆర్ఐ ఓటర్స్ ఈ ఆపర్చునిటీ యూస్ చేసుకొని ఫామ్ సిక్స్ ఏలా దయచేసి అప్లై చేయండి. Every eighteen to nineteen years ఓటర్స్ని ఇప్పుడు ప్రాస్పెక్టస్ ఓటర్స్, ఈ నేను చెప్పిన కట్ ఆఫ్ పీరియడ్లో వస్తున్న వాళ్ళందరూ, I request everybody to enroll you as a voter. So ఇలాంటి ఓటర్స్ డే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, సో ఇవాళ కూడా ఎవరైనా అలాంటి prospectus voters, potential voters, miss అయిన ఓటర్స్ ఉంటే దయచేసి నమోదు చేసుకోండి. ఆ, ఇలా చేసినందువల్ల మనకి ఏదంటే ఎవ్రీ సిటిజన్స్ మనకి డెమోక్రసీలో ఒక పార్ట్ అవుతారు, so that our democracy will become stronger, vibrant and more meaningful. Thank you.